చాలా మందికి అసలు స్వామివారికి జరిగేటటువంటి వారాంతపు సేవల గురించిన అవగాహన ఉండదు. సోమవారం నాడు జరిగేటటువంటి విశేష పూజ అంటే ఏమిటి? ఆ విశేష పూజలో ఏం చేస్తారు? మంగళవారం నాడు అష్టదళపాద పద్మారాధన అంటే ఏమిటి, ఏం చేస్తారు? అసలు ఆనందనిలయ విమానంలో సుప్రభాత పఠనం ఎలా జరుగుతుంది? సుప్రభాత పఠనం తర్వాత జరిగేటటువంటి విశేషాలు ఏముంటాయి? ఏం చేస్తారు వెంకటేశ్వరుడి గుడిలో? ఏకాంత సేవ ఎలా జరుగుతుంది? బుధవారం నాడు సహస్ర కలశాభిషేకం ఎలా ఉంటుంది? వెంకటేశ్వరుడి ధ్రువమూర్తి పక్కన ఎన్ని మూర్తులు ఉంటాయి? ఏ మూర్తి ఏ రకమైనటువంటి ఉత్సవాన్ని అందుకుంటూ ఉంటుంది? గురువారం నాడు జరిగేటటువంటి అన్నకూటోత్సవం ఏమిటి? సాయంకాలం జరిగేటటువంటి సళ్ళింపు ఏమిటి? శుక్రవారం నాడు జరిగేటటువంటి అభిషేకం ఏమిటి? అసలు స్వామివారి సహస్రనామార్చన వెనక ఉన్న ఆంతర్యమేమి? ఆ తులసీదళానికి ఉన్నటువంటి ఆ శక్తి ఏమి? ఈ విశేషాల గురించి తెలుసుకోవాలన్న ఆర్తి ఉన్న ప్రత్యక్షంగా ఒక్కసారి కూడా చూసే అవకాశం బహు తక్కువ మందికి ఉంటుంది. ఎందుకుంటుంది అంటే దానికి ప్రధాన కారణం అసలు ఆ సేవల గురించి అవగాహన లేకపోవడం ఒకెత్తు. రెండు, అది ఒక దేవస్థానం. మనం ఒక విషయాన్ని చాలా చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఒక దేవాలయం అన్న తర్వాత దానికి ఒక అంతరాలయం ఉంటుంది. అంతరాలయం అన్న తర్వాత దానికి ఒక ఆగమం ఉంటుంది. ఆగమం అన్న తర్వాత అందులో కూర్చోగలిగినటువంటి వారి సంఖ్యకి ఒక పరిమితి ఉంటుంది. ఇక్కడ పట్టినంత మంది వెంకటాచలంలో స్వామివారి ఆనందనిలయ విమానానికి సంబంధించిన వెండి వాకిలిలోనో బంగారు వాకిలిలోనో పట్టరు. అటువంటప్పుడు దేవస్థానం యొక్క పాలక మండలికి అధ్యక్షుడిగా, కార్యనిర్వహణాధికారిగా మనలోంచే తీసి ఎవరినైనా వేసేసి వారం రోజులలో కోరుకున్న కోట్ల మందికి నువ్వు ఈ వారాంతపు సేవలు చూపించు అంటే మనం కూడా చూపించలేం. ఎందుకని అంటే దేవాలయానికి కొన్ని పరిమితులు ఉంటాయి. అందరూ సేవించలే, అందరికీ చూపించడం దేవస్థానానికి సాధ్యమయ్యే విషయం కాదు. ఒడ్డున కూర్చుని ఏదేదో మాట్లాడడం చాలా తేలిక, కానీ దేవస్థానం యొక్క మర్యాద సంప్రదాయం పోకుండా అహరహం ప్రతి క్షణం అక్కడ వాళ్ళు పడేటటువంటి కష్టం చూస్తే ఇంత కష్టపడతారా అనిపిస్తుంది. ఈ మాట నేను ఎవ్వరినీ వెనకేసుకు రావడానికి చెప్పట్లేదు, త్రికరణ శుద్ధిగా చెప్తున్నాను. ఐఏఎస్ చదువుకుని తెల్లవారి లేస్తే వాళ్ళు కారు దిగుతుంటే డోర్ తీసి పట్టుకోగలిగినటువంటి, కింద సేవకుల చేత సేవింపబడవలసినటువంటి అధికార పదవులలో కూర్చోగలిగినటువంటి వాళ్ళు రోజుకి ఇరవై గంటలు కూడా చెమట్లు కక్కుతూ ఆనందనిలయ విమానం దగ్గర నిలబడి వచ్చిన భక్తులందరికీ దర్శనం చేయించాలని, శ్రమ కలగకూడదని, అన్నం అందించాలని, మజ్జిగ అందించాలని, వాళ్ళకి వసతి ఏర్పాటు చెయ్యాలని ఎంత కష్టపడతారో. ఇక దేవస్థానంలో పనిచేసేటటువంటి సిబ్బంది అయితే నిజంగా మీరు చూద్దురు గాని ఇక్కడ గురురాజస్వామి చేసేటటువంటి ఆ కష్టం ఏమిటో మీకు అర్థమవుతుంది. అంతంత గుండిగలు మోస్తూ క్షణం ఆలస్యం లేకుండా కార్యక్రమాన్ని అంత భక్తి ప్రపత్తులతో నిర్వహిస్తూ అంత కార్యక్రమాన్ని జరపడం అంత తేలికైనటువంటి విషయం కాదు. ఒడ్డున కూర్చుని తేలికగా మాట్లాడడం చాలా చాలా తేలికగా, ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం కొన్ని కోట్ల మంది సనాతన ధర్మానికి సంబంధించినటువంటి భక్తుల యొక్క హృదయ స్పందన అయినటువంటి వెంకటాచల క్షేత్రము యొక్క వైభవాన్ని నిలబెట్టేటట్టుగా ప్రవర్తించడం ప్రతి ఒక్కరి కర్తవ్యం. ఏదైనా నిజంగా దోషం ఉంటే అది చెప్పవలసి వస్తే కార్యనిర్వహణాధికారి గారిని కలవాలి, సంయుక్త కార్యనిర్వహణాధికారి గారిని కలవాలి, వేరొక పెద్దల్ని కలవాలి తప్ప అది అందరి ముందు విమర్శ చేసి మనందరి యొక్క హృదయం స్థానమైనటువంటి క్షేత్రము యొక్క వైభవాన్ని తగ్గించి ప్రవర్తించకూడదు. అంత గొప్ప దేవాలయం, అంత గొప్ప స్వామి అయినప్పుడు ఎప్పటికీ ఇన్ని కోట్ల మందికి వారాంతపు సేవలు చూసేటటువంటి అవకాశం కలుగుతుంది. సోమవారం నాడు విశేష పూజ, మంగళవారం అష్టదళ పాద పద్మారాధన, బుధవారం సహస్రకలశాభిషేకం, గురువారం నాడు తిరుప్పావడ, శుక్రవారం నాడు పూరాభిషేకం. ఇవి కాకుండా ఇంకా కాలమునందు వచ్చేటటువంటి విశేషోత్సవాలు సుప్రభాతం నుంచి ఏకాంత సేవ వరకు అన్ని ఉత్సవాలు నేను ఆనందనిలయ విమానంలో కూర్చుని చూడగలిగానని చెప్పగలిగినటువంటి స్థాయి ఇవాళ ఎవ్వరికీ లేదు. ఎందుచేత అంటే అది ఎవ్వరి దోషం కాదు. కోట్ల మందిలో ఆర్తి ఉన్నా దేవస్థానానికి ఉన్న పరిమితి దృష్ట్యా దేవస్థానం ఈ కార్యక్రమాన్ని అక్కడ అందించడం సాధ్యం కాదు. వ్యక్తికి కొన్ని పరిమితులుంటాయి, కొందరికి ఆర్థిక పరిపుష్టి ఉండి ఉండవచ్చు. వెంకటేశ్వరుడి విషయంలో అర్థం ద్వారా పాప పరిహారం, దానికి కొంత రుసుము లేకపోతే దేవస్థానం వెంకటాచలం అంటే చాలా మందికి ఏం తెలుసు అంటే దర్శనం లడ్డని. నిజంగా వెంకటాచల క్షేత్రము యొక్క వైభవాన్ని మనం తెలుసుకుంటే అంత గొప్ప క్షేత్రం మన రాష్ట్రంలో ఉందని మనందరం ఎంత సంతోషించాలో. ఎన్ని దేవాలయాలకి విగ్రహాలు చెక్కించిస్తుందో, ఎన్ని దేవాలయాలకి మైక్రోఫోన్ సెట్లు ఇస్తుందో, ఎన్ని దేవాలయాలలో కళ్యాణ మంటపాలు కట్టిందో, ఎన్ని ఊళ్ళల్లో పెళ్లిళ్ళు చేసుకోవడానికి కళ్యాణ మంటపాలు కట్టిందో, ఎన్ని వేల మందికి అన్నదానం చేస్తుందో, ఎన్ని చోట్ల కాలేజీలు కట్టిందో, ఎన్ని చోట్ల ఎంత మందికి వైదికమైనటువంటి సహాయాన్ని అందిస్తోందో, ఎంత మందికి ఎన్ని శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తోందో, అన్నీ ఒకెత్తు. ఇన్ని లక్షల మంది భక్తులు ప్రతిరోజు వచ్చి వెళ్ళేటటువంటి క్షేత్రంలో ఒక్క ఎండుటాకు ఒక అరగంట పాటు కింద పడి ఉండి ఉండకుండా తాగి విసిరేసినటువంటి మంచినీళ్ల గ్లాసు దగ్గర నుంచి పిల్లలు తిని విడిచిపెట్టేసినటువంటి ప్లాస్టిక్ కవర్ల వరకు, కొండ కింద నుంచి కొండ పై వరకు తుక్కన్నది కనపడకుండా అంత పరిశుభ్రంగా ఉన్న క్షేత్రం భారతదేశం మొత్తం మీద తిరుమల ఒక్కటే. అంత గొప్ప క్షేత్రం ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో మనం పౌరులమైనందుకు మనందరం కూడా ఎంత సంతోషపడాలో. ఇంత గొప్పగా నిర్వహిస్తున్నటువంటి దేవస్థానం యొక్క పాలక మండలి కానీ అధికారులు కానీ పరిమితి దృష్ట్యా ఇంతమందికి ఇన్ని సేవల్ని అందించలేకపోతున్నారు. వ్యక్తులు తమకున్న పరిమితుల దృష్ట్యా లోపల బలమైన కోరిక ఉన్నా ఇన్నిటినీ అందరూ చూసే అవకాశం పొందలేకపోతున్నారు. ఈ రెండిటికి మధ్య ఎక్కడో సమత సమతౌల్యము సాధింపబడాలి. అందరూ తృప్తిని పొందాలి, అందరూ సంతోషం పొందాలి. అందరి సంతోషం, అందరి తృప్తి, అందరి యొక్క భక్తి ప్రకటన ఆ స్వామి యొక్క విశేషమైన అనుగ్రహానికి కారణమై రాష్ట్రమంతా పురోగతి చెందాలి. రాష్ట్రమే కాదు, తెలుగువారు ఎక్కడున్నా, తెలుగువారే కాదు యావత్ ప్రపంచం కూడా శం ద్విపదే శం చతుష్పదే అంటుంది వేదం. నాలుగు కాళ్లున్న జంతువులు, రెండు కాళ్లున్న మనుష్యులు ఎక్కడ ఉన్నా అందరూ సంతోషించాలి. అందరి కోర్కే తీరడం కోసమని పరమ ప్రేమతో తిరుమల తిరుపతి దేవస్థానాల యొక్క అధికారులు నిర్ణయం చేసి అమలు చేస్తున్నటువంటి పరమాద్భుతమైనటువంటి ఉత్సవములు శ్రీ వెంకటేశ్వర వైభవోత్సవములు. ఇవి మొట్టమొదటిసారి రెండు వేల పద్నాలుగవ సంవత్సరం జులైలో విశాఖపట్టణంలో జరిగాయి.